డియర్ ఫ్రెండ్స్, ఎల్లప్పుడూ మంచిగా ఆలోచించండి. ఇదే టాపిక్ మనకి ఈరోజు. చెడు ఆలోచనలు దరికి రానియొద్దు, ఎవరికి హాని తలపెట్టవద్దు. చేతనైతే ఇతరులకు మంచి చేయండి, లేకపోతే మౌనంగా ఉండండి. ఇదే అన్ని గ్రంథాల యొక్క సారం. ఓ చిన్న కథ చెప్పుకుందాం. ఒకసారి ఒక నగరంలో ఒక ధార్మిక సమ్మేళనం ఏర్పాటు చేయబడింది. దేశం నలుమూలల నుండి పండితులను ఆహ్వానించారు. ధర్మ మార్గాన నడవడం, నైతిక విలువలను పాటించడం గురించి వివరించడం ఆ సదస్సు యొక్క ఉద్దేశం. ఆ జ్ఞానామృతాన్ని అందరికీ పంచాలని 3 రోజుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దగ్గరలో ఉన్న ఒక పల్లెటూరు నుండి ఒక యువకుడు రోజు అక్కడికి వస్తున్నాడు. తనతో పాటు తమ పొరుగున ఉన్న ఒక నిరక్షరాస్యుడైనటువంటి వాడిని ఒక పెద్ద ఆయనని వెంట పెట్టుకుని వస్తున్నాడు. 2 రోజుల కార్యక్రమంలో జ్ఞానగంగ ఉధృతంగా ప్రవహించింది. అది మూడవ రోజు. ఆ పెద్ద ఆయన పక్కనున్న యువకునితో అన్నాడు, వీళ్ళంతా 3 రోజుల నుంచి ఇంత కష్టపడి చెబుతున్నది నేను 2 వాక్యాల్లో చెప్పగలను. సరిగ్గా అదే సమయంలో ఆ పక్క నుండి ఆ సదస్సు నిర్వాహకుల్లోని ఒక వ్యక్తి వెళుతూ ఇది వినడం తటస్థించింది. వెంటనే అతను స్టేజీ పైకి వెళ్ళి ఆ పెద్ద ఆయనని పైకి పిలిచాడు. మేము ఇంత కష్టపడి ఏర్పాటు చేసిన సదస్సు సారాంశాన్ని మీరు 2 వాక్యాల్లో చెప్పగలను అన్నారు. దయచేసి మాకు వివరించగలరా అని అందరూ కుతూహలంతో చూశారు. ఆ పెద్దాయన స్టేజీ పైకి వచ్చాడు. మైక్ చేతిలోకి తీసుకుని అన్నాడు, చూడండి, నేను అస్సలు ఏమీ చదువుకోలేదు. గ్రంథాల్లో ఏముందో నాకు తెలియదు. నాకు తెలిసిన 2 మాటలు చెబుతాను, వినండి. అర్ధరాత్రి వేళ అశాంతితో నిద్రపట్టనీయకుండా చేసే ఏ పని పగలు చెయ్యవద్దు. పగటి వేళ ఎవరికీ కనిపించకుండా ముఖం దాచుకోవాల్సి వచ్చే ఏ పని రాత్రి చేయవద్దు. ఈ 2 వాక్యాలే నేను చెబుతున్నాను. ఇంకా చెడ్డ పనులు ఎప్పుడు చెయ్యాలి, ఎప్పుడు చేయకూడదు. పగలు రాత్రి ఎల్లవేళలా సదా సర్వదా కేవలం మంచి పనులే చెయ్యాలి. ఇంతకు మించి సంక్షిప్తంగా నేను ఏం చెప్పగలను? సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.